Hello everyone, ఈరోజు మన వీడియో ఏంటంటే boiled egg fry. మీరు ఎన్నో రకాలుగా egg fry చూసుంటారు, బట్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. ఎక్కువ మసాలాలు వాడకుండా సింపుల్గా అయిపోయే ఈ egg fry ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక 6 గుడ్లను ఉడకబెట్టుకున్నాను. తర్వాత వాటి చెక్కు తీసి ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా దాన్ని హాఫ్కి కట్ చేసి అందులో ఒక హాఫ్లో 6 ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి, పైన చూపించిన విధంగా. అలానే అన్ని గుడ్లని కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేయాలి. తర్వాత అవి చిటపటలాడుతున్నప్పుడు ఒక 3 ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. తర్వాత వాటిని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ ఒక 15-20 మినిట్స్లో అయిపోతుంది. మనం ఫాస్ట్గా ఏదైనా కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది చేసేసుకోవచ్చు. అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉల్లిగడ్డల్ని బాగా ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ ఆ కోడిగుడ్డుకి పట్టేలాగా కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్లో ఉన్న ఎల్లో అంతా మన గ్రేవీతో మిక్స్ అయిపోవాలి. అలా అయి ఆయిల్ పైకి తేలినప్పుడు మన boiled egg fry రెడీ అయిపోయినట్టే. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉన్న egg వైట్ కూడా కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడే మన egg fry రెడీ అయిపోయినట్టు. ఇదండి మన boiled egg fry. ఇది రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.